ఒక మాట మనకు ఒక వినపడ్డదా? కానీ ఇప్పుడు ఈయన మీద పోటీ చేస్తున్న కాంగ్రెస్ అభ్యర్థి నుంచి ఎన్నడన్నా ఒక మంచి మాట వినరా మీరు ఈ 10 ఏళ్లలో? బూతుల ముఖ్యమంత్రికి బూతులు మాట్లాడేటోళ్ళు మాత్రమే కావాలి, మంత్రులైనా శాసనమండలి సభ్యులైనా శాసనసభ్యులైనా. కేసీఆర్ లాంటి సంస్కారం ఉన్న వాళ్ళు, ప్రజల కొరకు పనిచేసే వాళ్ళు మాత్రమే కావాలి. అందుకే ఇవాళ రాకేష్ రెడ్డిని కేసీఆర్ గారు మన అభ్యర్థిగా పంపించిండు. గెలిచినా ఓడినా కొట్లాటలో ముందుంటాడు, అందులో సందేహం లేదు. ఆనాడు వాస్తవానికి మనకు వ్యతిరేకంగానే పోరాటం చేసిండు, ప్రభుత్వానికి వ్యతిరేకంగానే పోరాటం చేసిండు, దాంట్లో అనుభవం ఉంది. మళ్ళీ వాళ్ళ పోరాటం కొరకే వచ్చిండు. ఆయన బతుకు పోరాటమే అవుతా ఉంది. మనం ఎట్లా చేసినామో ఆనాడు పోరాటాలు మనతో పాటు మళ్ళీ పనిచేయడానికి వచ్చిండు. తప్పకుండా 10 ఏళ్ల మోడీ మోసాలు కానీ, 5 నెలల్లోనే 5 సంవత్సరాల నరకం చూపిస్తున్న రేవంత్ రెడ్డి మోసాలు కానీ ఎండగట్టి పట్టభద్రుల తరఫున మనం ఒక మంచి నిర్ణయం తీసుకొని గెలిపిస్తే అది రైతుల సమస్యలు కావచ్చు, యువకుల సమస్యలు కావచ్చు, పట్టభద్రుల సమస్యలు కావచ్చు, ఉద్యోగస్తుల సమస్యలు కావచ్చు, అన్ని సమస్యల్ని అద్భుతంగా ఆవిష్కరించగలిగిన శక్తి ఉన్నవాడు, చదువుకున్నవాడు తప్పకుండా రాకేష్ రెడ్డిని గెలిపించుకోవడం ద్వారా మనం శాసన మండలిలో మరొక గొంతుకను పెంచుకోవడానికి అందరం కృషి చేద్దామని చెప్పి తెలియజేస్తూ.
సందర్భం వచ్చింది. ప్రభుత్వంలో ఉన్న రేవంత్ రెడ్డి ఈ 5 నెలలు పూర్తయి 6వ నెలలో అడుగు పెడుతున్నా కూడా ఒక్కటంటే ఒక్క హామీ కూడా నిలబెట్టుకోలేదు. సిగ్గు లేకుండా అబద్ధాలు చెప్తా ఉన్నాడు. 6 గ్యారంటీలు 100 రోజుల్లో అమలు చేస్తా అన్నాడు. 6 గ్యారంటీలు 100 రోజుల్లో అమలు చేస్తా అన్నాడు. 160 రోజులు దాటిపోయింది. ఒకటే ఒక గ్యారంటీ అమలు చేసిండు. అది కూడా ఏంటి, దాంట్లో ఒక గ్యారంటీలో ఒక చిన్న ముక్క, మహాలక్ష్మి అనే గ్యారంటీలో ఒక 3వ వంతు ముక్క ఫ్రీ బస్సు. ఇక ఆ ఫ్రీ బస్సు కథ ఏందో నాకంటే బాగా మీకే ఎరక. ఆడోళ్ళ జుట్లు పట్టి కొట్టుకుంటారు, మొగోళ్ళేమో టికెట్లు కొని వాళ్ళు తిట్టుకుంటారు. అట్లాంటిది ఆ ఫ్రీ బస్సులో అట్లా నడుస్తాను. ఇంకొక హామీ అని అమలైందా? దయచేసి మీరు ఆలోచన చేయండి. ఇక్కడ కూర్చున్న వాళ్ళలో నాకు తెలిసి 99% మంది రైతు బిడ్డలే అయి ఉంటారు, అంతేనా? రైతు బిడ్డలు మీరు ఆలోచన చేయాలి. ఏ ప్రభుత్వం అయితే 100 రోజుల్లో, 100 రోజుల్లో కాదు, వచ్చిన మొదటి రోజే రుణమాఫీ చేస్తా, 2 లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పి మాట తప్పిందో ఆ ప్రభుత్వాన్ని శిక్షించాలా వద్దా మీరే ఆలోచన చేయాలి. కేసీఆర్ ఉన్నప్పుడు 10,000 ఇస్తుండు, నేను వస్తే 15,000 ఇస్తా, కేసీఆర్ రైతు బంధు అంటుండు, నేను రైతుకు భరోసానైతా అని మాట చెప్పినోడు మరి నాట్లేసినాడు రైతు బంధు ఇయ్యలే, నాట్లేసినాడు రైతు బంధు ఇయ్యలే, కానీ ఓట్లేసే వరకు రైతు బంధు చేసే ప్రయత్నం చేసిండు. రైతు భరోసా దిక్కే లేదు.
రైతు భరోసా అంటే ఏంది? 10,000 కాదు 15,000 ఇవ్వాలి. కానీ ఆ 10,000 ఇచ్చేందుకే ఆపసోపాలు పడి 4.5 నెలలు 5 నెలలు గుంజి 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 ఆఖరికి మొన్న ఎలక్షన్ల ముందు వేసినామా అంటే వేసినాం అనిపించి చివరికి ఇవాళ రైతుల కళ్ళల్లో మట్టి కొట్టింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఇవాళ ఈ రోజు ఈ నిమిషం కూడా రైతులు బాధపడతా ఉన్నారు. కల్లాలలో వడ్లట్లే ఉన్నాయి, ఇంకా 20% కూడా కొనుగోలు కాలే. కల్లాలలో వడ్లట్లే ఉన్నాయి, వానలు చాలైనాయి. ఇవాళ ఎక్కడికక్కడ వర్షాలు పడి తడిసిన ధాన్యం, రంగు మారిన ధాన్యం, ఇంకో 2 రోజులైతే మొలకెత్తే ధాన్యం, ఇవన్నీ కూడా మళ్ళీ కష్టాలు ప్రారంభమైనాయి. ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే, కేసీఆర్ ఉన్నప్పుడేమో కడుపులో చల్ల కదలకుండా రైతు బంధు టంచంగా పడుతుంది. వారం 10 రోజుల లోపల నాట్లేసే టైంలో బ్రహ్మాండంగా రైతు బంధు పడేది. 24 గంటల కరెంట్ ఉండేది. రైతులు పంట పండిస్తే కొనుగోలు సకాలంలో జరిగేది, ఏ ఇబ్బంది లేకుండా వ్యవసాయం నడిచింది. కానీ ఇలా 5 నెలలనే ఎంతటి అస్తవ్యస్తమైన పరిస్థితుల్లో మన రాష్ట్ర రైతాంగం ఉన్నదో దయచేసి రైతు బిడ్డలందరూ కూడా మీరు ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను.
గురించి, జాబ్ నోటిఫికేషన్స్ గురించి, తర్వాత డిఎస్సి గురించి ఒక్క ప్రశ్న అయినా వేశాడా? వేయలేదు. మరి ప్రశ్నలు వేయడం ఎవరితో సాధ్యమవుతుంది? ఎవరితో సాధ్యమవుతుంది? బీఆర్ఎస్ తోనే సాధ్యమవుతుంది. కాబట్టి ఈ సందర్భంగా విద్యావంతులందరినీ కూడా బీఆర్ఎస్ ఈరోజు ఆలోచించమని అడుగుతా ఉంది. ప్రభుత్వాన్ని ప్రశ్నించటం ఎన్నుకుంటారా, లేకపోతే ప్రభుత్వాన్ని ప్రశంసించటం ఎన్నుకుంటారా? ఒకసారి ఆలోచించాల్సిందిగా కోరుతున్నాం. ప్రభుత్వాన్ని ప్రశ్నించే వాళ్ళని ఎన్నుకుంటారా, లేకపోతే ప్రభుత్వానికి తొత్తుగా మారినటువంటి ఒక వ్యక్తిని ఎన్నుకుంటారా అని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. మిత్రులారా, ప్రశ్నిస్తాం, మనం కూడా ప్రశ్నిస్తాం. కానీ మన ప్రశ్న ప్రజల కోసం తప్ప మన ప్రశ్న పైసల కోసం కాదు. మన పోరాటం ఒక పరిష్కారం కోసం తప్ప మన పోరాటం పైత్యం కోసం కాదు. మన ఆరాటం ఒక ఆశయం కోసం, తెలంగాణ ఆశయం కోసం తప్ప మన ఆరాటం ఆదాయం కోసం కాదు. మన మాట ఒక విజన్ కోసం తప్ప మన మాట వ్యూస్ కోసం కాదు. యూట్యూబ్లో, ఫేస్బుక్లో లైక్ల కోసం, కామెంట్ల కోసం, షేర్ల కోసం రాజకీయం చేసేటువంటి నాయకులు మనం కాదు. మనం ప్రజల కష్ట సుఖాలను షేర్ చేసుకోవడానికి, వాళ్ళ అభిమానం చూరగొనడానికి, తెలంగాణను ముందు తీసుకెళ్ళడానికి రాజకీయం చేసేటువంటి నాయకులం. కాబట్టి.